Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. ఈరోజు ఈ వీడియోలో శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి, శ్రీహరి సంస్తుతి ప్రార్థనలను విందాం. శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. శ్రీ వెంకటపతి పరాత్పర హరి చిద్రూప నారాయణ దేవా పద్మహృదాబ్జ భాస్కర సుహృది పద్మనాభ నతుల్ భావింతున్ తవ దివ్యమూర్తి సతము బ్రహ్మాండ భాండోదరా భావింతున్ తవ దివ్యమూర్తి సతమున్ బ్రహ్మాండ భాండోదరా కావించంగద ధర్మవర్తనుగా కావించంగద ధర్మవర్తనుగనన్ కళ్యాణకారీ కృపం. ఆనందం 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 శ్రీహరి సంస్తుతి మత్తకోకిల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. శేషతల్పము పైన శ్రీహరి క్షీరసంద్రమందునన్ భాసురంబుగ వెల్గులీనెడి పద్మనాభ పరాత్పరా. శేషతల్పము పైన శ్రీహరి క్షీరసంద్రమందునన్ భాసురంబుగ వెల్గులీనెడి పద్మనాభ పరాత్పరా నీ సుధామయమూర్తి గొల్తును నిత్యము ఆర్తజనావన నీ సుధామయమూర్తి గొల్తును నిత్యము ఆర్తిజనావన నాను తిన్గొని బ్రోబబేడద నారసింహ రఘుద్వహ నీ సుధామయమూర్తి గొల్తును నిత్యమార్తజనావన నాను తిన్గొని బ్రోబ వేడద నారసింహ రఘుద్వహ.